Telangana ఉద్యమకారులకి, ఉద్యమకారిణులకి, ఉద్యమ కళాకారులకి ఉద్యమ నమస్కారాలు. ఈనాటి ప్రెస్ మీట్ కార్యక్రమానికి హాజరైనటువంటి మా యొక్క శిక్షణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కన్వీనర్ కొండస్వామి గారికి, ఎల్వీ నగర్ నియోజకవర్గ అధ్యక్షులు భానుప్రకాష్ రెడ్డి అన్న గారికి, గ్రేటర్ hyderabad అధ్యక్షులు చైర్మన్ దయానంద్ అన్న గారికి, అదేవిధంగా గ్రేటర్ hyderabad మహిళా కార్యదర్శి ఉషా గారికి, అదేవిధంగా TUF TV chairman Bhaskar గారికి తెలంగాణ ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, ఈనాటి ప్రెస్ మీట్ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ నెల 9వ తారీఖు అంటే వచ్చే ఆదివారం మధ్యాహ్నము సాయంత్రం 4 గంటల నుండి గ్రేటర్ మన hyderabad లో ఉన్నటువంటి ట్యాంక్ బండ్ మీద ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద ప్రతిజ్ఞా దివస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ప్రతిజ్ఞా దివస్ అంటే ప్రతిజ్ఞ చేయటం. ఎందుకు ఈ సందర్భంగా చేస్తున్నాం అంటే, 2011 మార్చి 10న ఆ రోజు మనందరం కూడా మిలియన్ మార్చ్ని తెలంగాణ రాష్ట్ర సాధనలో అందరం కూడా సంఘాల రహితంగా, మతాల రహితంగా, కులాల రహితంగా తెలంగాణ సమాజం మొత్తం కూడా hyderabad చేరుకొని ఆ మార్చి నిర్వహించుకొని సీమాంధ్ర పాలకుల మెడలు వంచి తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆ ఉద్యమము, ఆ మార్చి ముఖ్య భూమికను పోషించడం జరిగింది. అయితే గత 10 సంవత్సరాలుగా నిర్లక్ష్యమైన ఉద్యమకారుల యొక్క ఆత్మగౌరవం సంక్షేమం కోసం గత 6 సంవత్సరాలుగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం పనిచేస్తుంది. ఇదే విధంగా పనిచేద్దామని తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా అక్కడికి చేరుకొని ప్రతిజ్ఞ చేయబోతున్నాం. ఉద్యమకారుల ఆత్మగౌరవం కోసం, సంక్షేమం కోసం, తెలంగాణ పునర్నిర్మాణం కోసం పనిచేస్తామని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద ట్యాంక్ బండ్ దగ్గర ప్రతిజ్ఞ చేయబోతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మీరందరూ కూడా స్వచ్ఛందంగా తరలి రావాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు ట్యాంక్ బండ్ మీద మళ్ళీ మార్చిలాగా చేద్దామంటే ప్రభుత్వ పర్మిషన్ అవసరం ఉంది. పర్మిషన్ వచ్చినా రాకపోయినా మనమైతే ఈ ప్రతిజ్ఞ కార్యక్రమం అయితే చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్క ఉద్యమకారుడు, ఉద్యమకారిని దీనికి హాజరు కావాల్సిందిగా, రాబోయే రోజుల్లో ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు నెరవేరిన తర్వాత మార్చి 9 చరిత్రలో నిలిచిపోయే రోజుగా, ఆ రోజు మార్చి 10 ఏ విధంగా మిలియన్ మార్చ్ లాగా నిలిచిపోయిందో ఈరోజు ప్రతిజ్ఞ దివస్ లాగా మార్చి 9 ఉండబోతుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ప్రతి ఉద్యమకారికి కూడా చెప్తున్నాం, అందరం మనం ఐక్యం కాకపోతే ఏం సాధించలేం. ఆ రోజు తెలంగాణ రాష్ట్ర సాధనలో మన అందరం ఎంతో త్యాగం చేసినాం. ఈరోజు మరి ఉద్యమకారుల కోసం చేస్తున్న కార్యక్రమంలో మన భాగస్వాములు లేకుంటే మనం ఏం సాధించలేం. ఇప్పటి వరకు అందరం ఏ విధంగా ఐక్యంగా ముందుకు సాగినామో అదే విధంగా ముందుకు సాగుదామని మీ అందరి పిలుపునిస్తూ, సాయంత్రం 4 గంటల వరకు ఈ ఆదివారం hyderabad ట్యాంక్ బండ్ మీద అంబేద్కర్ గారి విగ్రహం వద్దకు చేరుకోవాల్సిందిగా మీ అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ప్రెస్ మీటు మా డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మన దయానంద్ గారు చైర్మన్ జిహెచ్ఎంసి, మన ప్రకాష్ రెడ్డి అన్న ఫేమస్ ఉద్యమకారుడు, మళ్ళీ మ్యారేజ్ బ్యూరోలో నంబర్ 1 స్థానంలో ఉన్న మనిషి, ఆయన రంగారెడ్డి జిల్లా ప్రెసిడెంటు, మన ఉషా మేడం కార్యదర్శి, మరియు భాస్కర్ అన్న చైర్మన్, మా టఫ్ టీవీ చైర్మన్, అందరం కలిసి ఇంకా కొంత ఉద్యమకారులు ఉన్నారు. మేము 2011లో ప్రతిజ్ఞా దివాస్ ఏ మాదిరి అయితే చేశారో అదే స్మరించుకోవడానికి 9వ తారీఖు ఆదివారము 3:30 గంటలకు ట్యాంక్ బండ్ దగ్గర అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ప్రతిజ్ఞ చేయబోతున్నాము. మేము ఉద్యమకారులం అందరము తెలంగాణ పునర్నిర్మాణము, తెలంగాణ ఉద్యమకారులకు చేయవలసిన మేలు అన్నీ చేయడానికి గవర్నమెంటు మేల్కొనాలని చేయబోతున్నాము. అందరూ ఉద్యమకారులు, తొలి ఉద్యమకారులు, 1900 ఉద్యమకారులు మరియు మళ్ళీ ఉద్యమకారులు ప్రతి ఒక్కరు కూడా అయినంత మటుకు వీలు చేసుకొని ఆదివారము 9వ తారీఖు తప్పకుండా 3:30 గంటల కల్లా లాస్ట్ 4 గంటల లోపల అక్కడికి వచ్చి ప్రతిజ్ఞా దివాస్ అప్పుడు జరిగిన మన తెలంగాణ ఉద్యమంలో 2011 మార్చి 10న ఏ మాదిరి చేసినామో ఇప్పుడు తెలంగాణ పునర్నిర్మాణం కొరకు అసలు అయిన తెలంగాణ, అసలు సిసలైన తెలంగాణ కొరకు మనం పాటుపడదామని, ఉద్యమకారులకు మేలు జరిగేలా అన్ని విధాల కాంగ్రెస్ ప్రభుత్వం మేల్కొన చేస్తామని ఆ రోజు తప్పకుండా అందరూ రావాలని మనం చేస్తున్నాను. తొలి మళ్ళీ ఉద్యమకారులందరికీ నా విజ్ఞప్తి, అందరూ తప్పకుండా వచ్చి 9వ తారీఖు ఈ నెల 9వ తారీఖు ఆదివారం 3:30 గంటలకు ట్యాంక్ బండ్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరికి రావాలని మనం చేస్తున్నాను. నమస్తే.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం పిలుపు మేరకు సీనన్న ఆధ్వర్యంలో గ్రేటర్ hyderabad నడి ఒడ్డు మనం ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద 9వ తారీఖు 3:30 గంటలకు అందరూ మన ఉద్యమకారులు అందరూ అక్కడికి అందరు రావాల్సిందిగా కోరుతూ, మనకి ఇచ్చిన హామీలు తొందరగా ఈ ప్రభుత్వం మనకు నెరవేర్చాలని, మనకు ఇచ్చిన హామీలు వెంటనే నెరవేర్చాలని, తర్వాత మనము వాళ్ళు డిలే చేస్తున్నారు, మనం దీనికి ఆ రోజున ప్రతిజ్ఞ దివాస్ మనము అంబేద్కర్ దగ్గర చేయవలసిందిగా మన గ్రేటర్లో ఎన్ని గ్రేటర్ hyderabad మొత్తం ఉద్యమకారులందరికీ అక్కడ చేరుకోవాలని మా ఉద్యమకారుల ఫోరం మనవి. అందరూ వచ్చి అక్కడ ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుతూ, ఇక్కడ వేదిక నిర్వహించిన పెద్దలు 69 ఉద్యమకారు కొండస్వామన్న గారు, చైర్మన్ చీమసీన్ డాక్టర్ చీమసీన్ అన్న గారు, అన్న రెడ్డి గారు, ఉషా సెక్రటరీ గ్రేటర్ hyderabad ఉషా గారు, TUF TV chairman Bhaskar అన్న గారు, అందరూ ఇక్కడ ఈ కార్యక్రమంకి వచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఉద్యమకారులకు, ఉద్యమ నాయకులకు, ఉద్యమ నాయకురాళ్లకు నమస్కారం తెలియజేస్తూ, డాక్టర్ సీమా సీనన్న రాష్ట్ర అధ్యక్షులుగా ఇప్పుడు 6 సంవత్సరాల నుండి, గత 6 సంవత్సరాల నుండి ఉద్యమంలో నేనున్నా, అన్నా అంటే నేనున్నా అంటూ ముందుకొస్తూ ఆ విధంగా పరిగెత్తుకుంటూ వస్తూ వేల మందిని పోగు చేస్తూ ప్రతి జిల్లాలో కూడా ఉద్యమకారులు అనేది ఏందనేది నిరూపించిండు. దానికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా అన్నగారికి. అదేవిధంగా కొండస్వామి అన్న గారు, స్టేట్ కన్వీనర్ గారు, 69వ ఉద్యమంలో ప్రధాన పాత్ర వహించి ఈరోజు ఇక్కడ సీనన్న గారి ఆధ్వర్యంలో వర్క్ చేస్తున్నా అంటే ఆ దేవుడిచ్చిన వరము మా అందరికి కూడా అని తెలియజేస్తున్నా. అదేవిధంగా దయానందన్న గారు, జిహెచ్ఎంసి చైర్మన్ గారు, వారు కూడా చాలా కష్టపడుతూ, అహర్నిశలు కష్టపడుతూ వారు కూడా ఉద్యమంలో స్ఫూర్తిని తీసుకొని అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలబడుతున్నాడు. అదేవిధంగా ఉషా గారు, సెక్రటరీ జిహెచ్ఎంసి, మహిళా సోదరిమణి అయినా కూడా ఆమె ధైర్య సాహసాలకు మెచ్చుకొని చాలామంది ఆమెని అప్రోచ్ అయ్యి ఆమె దగ్గర సలహాలు తీసుకుంటారు. ఆమె శక్తి అలాంటిది. అదేవిధంగా దీనికి మొత్తానికి ప్రాతినిధ్యం వహించి భాస్కర్ గారు, చైర్మన్ అండ్ ఫౌండర్, వారికి నా యొక్క ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం ఈరోజు 9వ తారీఖు ఆదివారము 3:30 మనం దీక్షా దివాస్ అని ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్నాం. దాన్ని అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర, వారి స్టాచ్యూ దగ్గర మనము చేయాలని అన్నగారు ఆదేశాల ప్రకారం నిర్ణయించడం జరిగింది. ప్రతి జిల్లా నుండి కానీ రాష్ట్ర స్థాయిల నుంచి కానీ కదిలి వచ్చి ఇట్టి కార్యక్రమాన్ని అందరూ నేను నాది ప్రోగ్రాం అనుకొని రావాలి. ఇది ఎందుకంటే సీనన్న చేసే దాంట్లో ముందుకుంటాడు, కానీ మనం కూడా ఆయనకు ప్రోత్సహించి ఆయనను ముందుకు తీసుకెళ్ళి ఆయన కూడా మన అందరం తీసుకెళ్ళి ఆ విధంగా చేసే ప్రయత్నంలో అన్న ఉన్నాడు. అందుకోసం అట్టి కార్యక్రమాన్ని మనమందరం కూడా వెళ్ళి అన్నగారి ఆశయాల ప్రకారం, అన్నగారి సూచనల ప్రకారం మనం ముందుకెళ్తే చాలా బాగుంటుంది. మనము గత ప్రభుత్వము 10 సంవత్సరాలు చేసి కూడా ఉద్యమకారులకు ఉద్ధరించింది ఏం లేదు, చేసింది ఏం లేదు. చావు నోట్ల తలకాయ పెట్టి తెలంగాణ తెచ్చినని మాట్లాడిండు ఇంతకుముందు కేసీఆర్ గారు. ఆయన ఒక్కడు పెట్టలే చావు నోట్ల తలకాయ, మనమందరం కూడా చావు నోట్ల తలకాయ పెట్టి 1400 మందిని బలి తీసుకున్నది తెలంగాణ ప్రభుత్వం రావడానికి. అది ఆలోచన చేయాలి. ఆంధ్ర పాలకులను మెడలు వంచి ఆ విధంగా చేసి తెలంగాణ తెచ్చుకున్నాం. ఈ నలుగురేం తేలేదు, తండ్రి కొడుకు అల్లుడు బిడ్డ ఏం తేలేదు. కాకపోతే గమనించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఎనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి ఒకటే మనం తెలియపరుస్తున్నాం, వారు కూడా మన ఉద్యమకారులను గుర్తించాలి, త్వరలో గుర్తించాలి, దాన్ని అభివృద్ధి పథకంలో ముందుకు తీసుకెళ్ళాలి, మనకిచ్చిన హామీలను నెరవేర్చమని చెప్పాలి. ఎందుకంటే చాలా బాధలో ఉన్నారు, చాలా దుఃఖంలో ఉన్నారు. 1400 మంది విద్యార్థినీలు చనిపోయిన వల్ల చాలామంది ఢిల్లీలో కూడా చనిపోవడము, అక్కడ చనిపోవడం చాలా అందరూ కూడా చూసినాం. ఆ విధంగా మనము ఉద్యమ స్ఫూర్తితో ఇప్పుడైనా ఈయన న్యాయం చేస్తే ఈ ప్రభుత్వానికి అన్ని విధాలా బాగుంటుంది అని మన ఆలోచన. సీమా సీనన్న గారు ఎక్కడ పిలిపించినా అక్కడ రావడానికి మేము ఎప్పుడైనా కూడా సిద్ధంగా ఉంటాం, ఎప్పుడైనా కూడా అన్న వెంబడి ఉంటాం. ఇప్పుడు వచ్చి ఏదో నేను నాయకుడిని, నేను తెల్ల బట్టలు వేసుకొని పెద్ద కార్లు వచ్చి దిగి నేను నాయకుని, నేను ఉద్యమ నాయకుని అంటే అది సరిపోదు. 6 సంవత్సరాల నుండి కష్టపడ్డాన్ని గుర్తిస్తారా, ఇప్పుడు వచ్చిన గుర్తిస్తారా? అది ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే డాక్టర్ సీమ సీనన్న గారు పని వదులుకొని, పాట వదులుకొని, ఆయన ఒక డాక్టర్ వృత్తి వదులుకొని ఆ విధంగా సంఘ సేవలో వచ్చి ఈరోజు న్యాయం చేస్తున్నంటే దానికి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనం ఉద్యమకారులం కూడా మనం కూడా ఇక్కడ తలకాయ ఊపితే అక్కడ తలకాయ ఊపడం కరెక్ట్ కాదు. ఒక్కదికే ఊపాలి, ఒకటే నావల ప్రయాణం చేయాలి. రెండు నావల ప్రయాణం చేస్తే ప్రమాదకరం. అందువల్ల ఒకటే నావల ప్రయాణం చేయాలి, ఒక దాటి మీద నిలబడాలి, ఒక దాటి మీద నిలబడి ఇటు కార్యక్రమాన్ని మనం జయప్రదం చేయాలని ఆలోచన చేయాలి. ఆ విధంగా మనం ముందుకెళ్తేనే మనం రాష్ట్ర స్థాయిలో కానీ జిల్లాల స్థాయిలో కానీ మనకు పేరు ఉంటుంది. ఏదో పిలిచిండు, ఏదో పిలుపునిచ్చిండు, వేరే ఆయన దగ్గర పెట్టిండు, నాకు ఇండియా జాగా ఇస్తాడు, పింఛన్ ఇస్తాడు. ఇన్ని దినాలు లేని పింఛను, ఇన్ని దినాలు లేని జాగా ఇప్పుడే కట్టి ఇస్తాడు. ఇక్కడ కష్టపడ్డ 6 సంవత్సరాల నుండి కష్టపడ్డా మనము కష్టపడ్డా అన్నంబడి కష్టపడ్డాం కనుక మనం అన్నంబడి ఉండాలి, సాధించుకోవాలని కోరుకుంటూ నేను ఇటువంటి అవకాశాన్ని మీరందరూ కూడా నాకు ఇచ్చినందుకు మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాకు ఒక పోస్ట్ ఇవ్వడం జరిగింది. ఎల్బీ నగర్ నియోజకవర్గానికి ఉద్యమకారుల ఫోరానికి కన్వీనర్గా ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. ఆ పోస్టుకు నేను శాయశక్తిలా న్యాయం చేస్తానని తెలియజేస్తూ గవిని భానుప్రకాష్ రెడ్డి సదా మీ సేవలో.
పెడతారు మీకు.
వేదికను అలంకరించిన పెద్దలకి, డాక్టర్ చీమా శ్రీనివాస్ గారికి, TUF అధ్యక్షుడు డాక్టర్ కొండస్వామి గారు, భానుప్రకాష్ రెడ్డి అన్న గారు, దయానంద్ గారు, భాస్కర్ గారు, వీళ్ళందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా మార్చి 9 ప్రతిజ్ఞా దివస్ దాన్ని తలపెట్టిన మన చీమా సీనన్న గారికి చాలా చాలా కృతజ్ఞతలు. పెద్ద ఎత్తున మహిళలందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మేమందరము చాలా ఇది చేస్తున్నాము, చాలా గర్వపడుతున్నాం. ప్రతిజ్ఞా దివస్లో మేము పాల్గొంటాం, మేము పాల్గొంటాం అని ప్రతి ఒక్కళ్ళు ముందుకు రావాలి, పెద్ద ఎత్తున మహిళలందరూ రావాలని ఆశిస్తున్నాను. మళ్ళీ నాకు ఒక పోస్టు చీమా శ్రీనన్న నాకు పోస్ట్ ఇవ్వడం జరిగింది, కార్యదర్శిగా పోస్ట్ ఇవ్వడం జరిగింది గ్రేటర్ hyderabad నుంచి. ఆ పోస్టుకి తగిన విధంగా నేను నడుచుకుంటాననేసి, చాలా స్పెండ్ చేస్తాననేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్న. ప్రత్యేక ధన్యవాదాలు చీమా శ్రీనన్న గారికి.
నాటి మిలియన్ మార్చ్ని మరోసారి స్మరించుకుంటూ తెలంగాణ ఉద్యమకారుల యొక్క ఆశలు ఆకాంక్షలకు ప్రతీకగా మార్చి 9వ తారీఖున ప్రతిజ్ఞా దివస్ అని చెప్పి మన తెలంగాణ ఉద్యమకారుల ఫోరం చైర్మన్ డాక్టర్ శ్రీమ శ్రీనివాసరావు గారు పిలిపివ్వడం జరిగింది. ఆ రోజు తప్పకుండా అందుబాటులో ఉన్న తెలంగాణ ఉద్యమకారులు అలాగే పాల్గొనదలిచిన ఉద్యమకారులందరూ లోయర్ ట్యాంక్ బండ్లోని అంబేద్కర్ విగ్రహం దగ్గరికి ఆదివారం రోజు 9వ తారీఖున 3:30 తరలి రావాలని కోరడం జరుగుతుంది. ఇది ఎందుకు అని అంటే ఎన్నో కష్టాలు నష్టాల కోర్చి తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఎన్నో కోల్పోయిన తెలంగాణ ఉద్యమకారులకు రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం కొన్ని సహాయాలను ప్రకటించింది మేనిఫెస్టోలో. వాటిని త్వరగా అనౌన్స్ చేయాలని కోరుకుంటూ ఈ ప్రతిజ్ఞా దివసు, అలాగే మిలియన్ మార్చ్కి ప్రతీకగా కూడా ఈ ప్రతిజ్ఞా దివస్ చేయడం జరుగుతుంది. దయచేసి అందుబాటులో ఉన్న తెలంగాణ ఉద్యమకారులందరూ ఆ రోజు పాల్గొనాలని కోరుకుంటూ జై తెలంగాణ.
జై తెలంగాణ.